ఫ్రెండ్స్, ఇప్పుడు మనం హ్యాండ్స్కి లోత్ అనేది ఏ విధంగా తీసుకోవాలి. నేనైతే ఎప్పుడు కూడా కటింగ్ చేసేటప్పుడు అయితే హ్యాండ్స్ తీయనండి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్స్ కనుక లోతు తీసుకుంటే కొత్తగా నేర్చుకునే వారికి కన్ఫ్యూజ్ అవ్వకుండా మనం ఫ్రంట్ లోత్ అనేది నేను చూపించిన విధంగా చూడండి. లైనింగ్ పై వైపుకి, మెయిన్ ఫ్యాబ్రిక్లు అనేది రెండు కింది వైపుకి వచ్చేటట్టు ఈ విధంగా పెట్టేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మనం కట్ చేసుకునేటప్పుడు మధ్యలో ఇక్కడ కట్స్ అనేది పెడతాం కదా, ఇవి షోల్డర్ పైకి వస్తాయన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ మనం చూడండి ఖర్చు అనేది పెట్టేస్తాము. ఇక్కడ నుంచి ఇక్కడికి ఖర్చు అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇది షోల్డర్ కదా, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఒక 1 ఇంచు అవతలకి మార్కింగ్ ఇచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి మధ్యలోకి ఒక మార్కింగ్ ఇట్లా హాఫ్ ఇంచు ఈ విధంగా వచ్చేటట్టు గీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి లోతు అనేది ఏ విధంగా తీసుకోవాలో. ఇలా గనక తీసుకుంటే మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా స్టిచ్చింగ్ అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా అంటే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా క్రాస్ తీసేసుకోవాలి. ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు చూడండి, ఓపెన్ చేస్తే రెండు ఫ్రంట్ వైపుగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ టిప్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.